ఇదంతా కాశీలో నైట్ అంతా ఇక్కడనే సాధన చేశాను. ఇక్కడ సాధన చేసుకొని దర్శనానికి వెళ్ళి మంచిగా ఘనంగా దర్శనం చేసుకొని అభిషేకం చేసి నాన్నకు, అమ్మవారికి అభిషేకం చేసుకొని, కాలభైరవుడికి అభిషేకం చేసుకొని ఇప్పుడు నేను మళ్ళీ వెళ్తున్నాను. అక్కడ హరిశ్చంద్ర ఘాట్ ఉంది, అది కూడా నేను మీకు చూపిస్తాను. హరిశ్చంద్ర ఘాట్ నుండి అక్కడ నుండి దిగి అక్కడనే నా కారు ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళి నేను ఈరోజు తిరుగు ప్రయాణం అవుతున్నాను. రెండు రోజులు నేను కాశీలో ఉండడం జరిగింది. నిన్న నైట్ మొత్తం సాధన, మొన్న నైట్ మొత్తం సాధన, ఇలా చేస్తూ నేను కాశీలో రెండు రోజులు గడపడం జరిగింది. జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకోవడం జరిగింది. శ్మశాన సాధన, శివ సాధన, శివ సాధన చేసి నేను కొద్దిగా శవాన్ని భుజించి, నిన్న నైటు శవాన్ని భుజించి నేను ఈరోజు తిరుగు ప్రయాణం అయ్యాను. అందరికీ నేను ఇదే విజ్ఞప్తి చేస్తున్నాను, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో మీరు కళ్ళతో చూసిందని మాత్రమే నమ్మండి. యూట్యూబ్లో వచ్చిందో మీడియాలో వచ్చిందనో నమ్మద్దు, అది నమ్మే హక్కు కూడా లేదు. వంద అబద్ధాలుంటే అందులో ఒకటి నిజం ఉంటుంది. ఎవరు ఏంటి అనేది మీ విజ్ఞప్తికి వదిలేస్తున్నాను. ఎవరు నమ్మినా నమ్మకపోయినా మేము ఇలాగే ఉండాలి. మేము సాధకులం కాబట్టి ఇలాగే ఉండాలి, ఇలాగే ఉంటాము కూడా. ఎన్ని ఎన్ని అవమానాలైనా భరిస్తూ, ఎంతమంది దాడులు చేసినా మేము వాటిని అడ్డుకుంటూ ఇంకా ముందడుగేస్తూ వెళ్తూనే ఉంటాం తప్ప ఎంతమంది విమర్శించినా ఎక్కడికి అయినా సరే ఎక్కడికంటే అక్కడికి సిద్ధం. తలలు తీయడానికైనా తలలు తీయడానికైనా తల తీసుకోవడానికైనా ఆత్మార్పణకైనా సిద్ధం. ఇప్పటి నుండి నా పోరాటం చాలా కఠినంగా ఉంటది. మరీ మరీ చెప్తున్నా, నా పోరాటం ధర్మ పోరాటమే, ఏది ఆశించి రాలేదు. ఇప్పటి నుండి తట్టుకోండి, తప్పు చేయకుండా ఉండండి, తట్టుకోండి. వాళ్ళు ఎంత పెద్ద వాళ్ళైనా ఎంత చిన్న వాళ్ళైనా శిక్ష మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను విధిస్తాను. మంత్రశుద్ధితో విధిస్తాను, క్రియలతో విధిస్తాను. ఎవరు ఏం చేస్తారో చేసుకోండి, అంత దమ్ముంటే చేసుకోండి. మీడియా మీడియాలో కొంత సోకాళ్ళు, మీడియాలో కొంతమంది వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడు కాదు. నీకు దమ్ముంటే ఏదైతే ఎలిగేషన్ చేస్తున్నారో వాటిని నిరూపించే హక్కు కూడా మీకుంది. మాట్లాడు కాదు టీవీ ముందుకొచ్చి దాన్ని నిరూపించిన నిరూపించాల్సిన హక్కు కూడా ఉంది. కాశీ విశ్వేశ్వరుడు సాక్షిగా చెప్తున్నాను, ఎవరిని వదిలిపెట్టేది లేదు. త్వరలో నేను ఒక గుడిసెలాగా చిన్న ఏర్పాటు చేసుకుంటాను, ఆశ్రమం లాగా. అందులోనే కూర్చొని నా ప్రయాణాన్ని చాలా పెద్ద ఎత్తున చేయబోతున్నాను. చాలా అంటే నలుమూలల కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు నా భక్తులు ఉన్నారు. అందరూ త్వరలోనే రాబోతున్నారు. పెద్ద ఎత్తున ప్రాణ ప్రతిష్టాపన నా కారులో విగ్రహాలను ప్రాణ ప్రతిష్టాపన చేయబోతున్నాను. తెలంగాణలోనో లేదో ఎక్కడనో ఒక చోట భక్తులు ఎక్కడ ఇప్పిస్తారో అక్కడ నేను ప్రాణ ప్రతిష్టాపన చేసి నా పోరాటాన్ని ఎలా ఉంటుందో మీకు చూపించబోతున్నాను. నా నుండి మీరు కాపాడుకోండి. నా పోరాటం ధర్మ పోరాటమే. హర హర మహాదేవ్. ఎక్బార్ దికావు బేటా. ఇదంతా కాశీ. కాశీలో మేము ఇప్పుడు ఉన్నాము.
ఇది కాశీ మణికర్ణిక ఘాట్. ఇప్పుడు హరిశ్చంద్ర ఘాట్కి వెళ్తున్నాను. అందుకే చెప్తున్నాను, కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు అన్ని రాష్ట్రాలలో పోరాడుతూ ఇలా తిరుగుతున్నానంటే ఊరికే తిరగట్లేదు. నాకు తెలుసు, నా పరమశివుడికి, నా కాళీమాతకు తెలుసు నేనేంటో, నా గురువుకు తెలుసు. మీకు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. ఒకడు అంటాడు aghori కాదంటాడు, ఇంకోడు అంటాడు, ఇంకో విమర్శలు చేస్తాడు. నా జెండర్ని బేస్ చేసి మీ మీరు మాట్లాడడానికి మీకెవడిచ్చాడు హక్కు? ఎవరిని ఊరుకునేది లేదు. మీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఇష్టానుసారంగా మాట్లాడితే నాలుక కోస్తా, అర్థమైందా? ఇదే మణికర్ణిక ఘాట్లో తెచ్చి చితాభస్మం చేస్తా, అర్థమవుతుందా? విశ్వేశ్వరుడి సాక్షిగా, కాశీ విశాలాక్ష్మి లాక్షి సాక్షిగా చెప్తున్నాను, ఎవరిని ఊరికే వదిలిపెట్టేది లేదు. హర హర మహాదేవ్, జై శ్రీ కాళీ.